ఓ వ్యక్తి రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరగా సరిగ్గా వైద్యం అందించక డాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని రోగి బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు. బాపట్ల జిల్లా చీరాల ఓ ప్రైవేటు హాస్పిటల్ ఎదుట రోగి బంధువులు ఆందోళనకు దిగారు. ఈ నెల 16న ఓ వ్యక్తి రోడ్డు ప్రమాదం గాయపడి ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు తొంటి ఆపరేషన్ చేశారు. అయితే రోగి తనకు కడుపు నొప్పిగా ఉందని చెప్పిన డాక్టర్లు వైద్యం అందించకుండా నిర్లక్ష్యంగా ఇంటికి పంపించారని బంధువులు ఆరోపించారు. ఇంటికి తీసుకుని వెళ్లిన వెంకటేశ్వర్లు పరిస్థితి విషమించడంతో బంధువులు మరలా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. స్కాన్ ద్వారా అప్పటికే చేయి దాటిందని తెలుసుకున్న డాక్టర్ కొండలరావు రిఫరల్ డబ్బుకు ఆశపడి గుంటూరులో తనకు సంబంధించిన ఆసుపత్రికి మాత్రమే తీసుకువెళ్లమన్నారని, చేసేదేమి లేక అక్కడికే తీసుకువెళ్లామని బంధువులు చెబుతున్నారు. అక్కడ అత్యవసరంగా ఆపరేషన్ చేసిన డాక్టర్లు ఆయన పరిస్థితి విషమంగా ఉందని చెప్పారు. దీనితో చీరాల హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని రోగి బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు.
చీరాలకు వస్తున్నప్పుడు వెదురుపల్లి దగ్గర ఒక కారు ఫోర్ వీలర్ వచ్చి ఆటోని కొట్టింది. ఆటోలో ఉన్న పెద్ద ఆయన చనిపోయాడు. వీడు వాటర్ బాటిల్ తీసుకొని వస్తూ ఉన్నవాడు ఆటో వచ్చి వీడి పైన పడింది. ఐకాన్ హాస్పిటల్ తీసుకొచ్చారు. నైట్ 9 గంటలు సర్జరీ చేశారు. ఈ పేషెంట్ కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్తుంటే కాదు, కడుపు నొప్పి గురించి పట్టించుకోకుండా హిప్పు వరకు సర్జరీ చేసి వాడిని ఐసీయూలో పెట్టి ఆ రోజుల్లో మత్తిచ్చేసి కొనుక్కోబెట్టి కడుపు నొప్పి వస్తుంది అన్నా కూడా అతను పట్టించుకోకుండా 4 రోజుల నుంచి కూడా నీకు వెళ్ళిపోండి మీరు అని చెప్పి పంపించేసి గవినివారిపాలెంలో వాళ్ళ అత్తగారు ఊరు ఉంటే ఆడకెళ్తే అక్కడ సీరియస్ అయితే ఐకాన్ హాస్పిటల్ తీసుకొస్తే అప్పుడు సిటీ అబ్డామన్ స్కాన్ చేస్తే మోషన్ అంతా బ్లాడర్ నిండిపోయింది, ఇమీడియట్గా చనిపోతాడు, ఒక అర్ధ గంటలో తీసుకెళ్ళకపోతే అని చెప్పి అక్కడున్న డాక్టర్తో ఇతను కాంటాక్ట్ చేసుకొని ఆదిత్య హాస్పిటల్ డైరెక్టర్ వీళ్ళిద్దరు మాట్లాడుకొని అక్కడ ఒక 7 lakhs ఖర్చు పెట్టించారు. అతనికి ఇతనికి వాటాలు ఉన్నాయి బాగా. ఇది ఒక పెద్ద ఫ్రాడ్. ఈ హాస్పిటల్ ఐకాన్ అనే హాస్పిటల్ పెద్ద ఫ్రాడ్. వచ్చిన వాళ్ళని భయపెట్టేసి అతను పర్సంటేజ్ కోసం అక్కడ పంపించి అక్కడ అమ్మ అబ్బా ఎవడు లేడు. అక్కడ 7 లక్షల దాకా తినేసి ఈరోజు ఒక అనాథలాగా ఆడ పడిపోయి ఉన్నారు జనం అంతా. వెంటిలేటర్ మీద పెట్టి నైట్ వెంటిలేటర్ మీద పెట్టారు. మేము మీకెంత దేవుడి దయ్యా అని చెప్పి చెప్తున్నారు.